Hello friends, welcome back to our channel. Tata Motor Curvv యొక్క ఐసీ ఇంటర్నల్ కాంబస్షన్ ఇంజన్ మోడల్ను లాంచ్ చేసింది. గత నెలలో కర్వ్ ఈవీ లాంచ్ అయిన సంగతి తెలిసిందే. టాటా కర్వ్ కంపాక్ట్ SUV సెగ్మెంట్లో 9.99 lakhs ప్రారంభ ధరతో మార్కెట్లోకి వచ్చింది. కాగా కర్వ్ టాప్ మోడల్ 7.69 లక్షలు ఉంది. 2025 అక్టోబర్ 31 వరకు బుకింగ్లు ఉంటాయని కంపెనీ ప్రకటించింది. టాటా కర్వ్ స్మార్ట్, ప్యూర్కా, క్రియేటివ్, అచీవ్డ్ అనే నాలుగు మోడల్స్ ట్రిమ్స్ స్థాయిలలో అందుబాటులో ఉన్నాయి. అంతే కాకుండా కర్వ్లో అనేక సబ్వేరియంట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆసక్తికర విషయం ఏంటంటే టాటా కర్వ్ కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో 11 వాహనం టాటా మోటార్స్ కర్వ్ను కొత్త అట్లాస్ ప్లాట్ఫామ్ పై తయారు చేశారు. కర్వ్ ఐసీఈ, దాని ఎలక్ట్రిక్ వెర్షన్ రెండు టాటా యొక్క అట్లాస్ ప్లాట్ఫార్మ్ పై ఆధారపడి ఉంటాయి. ఇవి ఒకే విధమైన డిజైన్ను కలిగి ఉంటాయి. అయితే లుక్ విషయానికొస్తే కర్వ్ ఈవీకి ఈ టాటా కర్వ్ కి మధ్య కొన్ని మార్పులు ఉన్నాయి. ఇంజన్కు కూల్ ఎయిర్ను అందించడానికి వెంట్లతో కూడిన ఫ్రంట్ గ్రిల్ కర్వ్లో ఉన్నాయి. అంతేకాకుండా దీనిలో ఎయిర్ డ్యామ్ విభిన్నంగా రూపొందించారు. అలాగే కర్వ్ ఈవీలో 18 అంగుళాల అలాయ్ వీల్స్తో విభిన్నంగా తయారు చేశారు. టాటా మోటార్స్ కొత్త ఇంజిన్తో ముందుకు వస్తోంది. ఇందులో 20LG turbocharged petrol engine హైపేరియస్ ఉంటుంది. ఈ ఇంజన్ను కర్వ్తోనే లాంచ్ చేస్తున్నారు. ఈ ఇంజన్ 124 BHP power, 25 Nm torque ఉత్పత్తి చేయగలుగుతుంది. ఈ 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ లేదా 7 స్పీడ్ DCA automatic ట్రాన్స్మిషన్తో సెట్ చేశారు. కాగా కొత్త ఇంజన్ క్రియేటివ్ ఎస్ ట్రిమ్ స్థాయి కారును 15.69 లక్షల నుంచి కంపెనీ అందిస్తోంది. టాటా కర్వ్ 15L Kryotec diesel engine కూడా అందుబాటులో ఉంది. ఈ ఇంజిన్ గరిష్టంగా 117 బిహెచ్పి శక్తిని, 260 ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఇది 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు 7 speed dual clutch automatic ట్రాన్స్మిషన్తో వస్తుంది. డీజిల్ ఇంజన్ కలిగి ఉన్న డ్యూయల్ క్లచ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ పొందిన మొదటి వాహనం టాటా కారు. ఇంటీరియర్ గురించి చెప్పాలంటే LV cabin dual tone burgundy black క్యాబిన్లో చిన్న మార్పులున్నాయి. ఇవి మోడల్ మాదిరిగానే విభిన్న ట్రిమ్స్తో మరిన్ని ఇంటీరియర్ కలర్ ఆప్షన్స్ కలిగి ఉంది. ఫీచర్ల విషయానికొస్తే టాటా కార్ బ్యాక్లైట్ టాటా లోగోతో కూడిన నాలుగు spoke steering, wireless Apple car play, Android ఆటోతో కూడిన 12.3 అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, 15 అంగుళాల digital instrument cluster, 9 speaker JBL phone system, ఒక వైర్లెస్ ఫోన్ ఛార్జర్ ఉన్నాయి. అలాగే H+ air trim స్థాయి డ్రైవర్ కోసం 6 వే ఎలక్ట్రిక్ సర్దుబాటుతో వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, రెండు దశల రిక్లైన్ ఫంక్షన్తో వెనుక బెంచ్ వంటి అదనపు ఫీచర్లను కలిగి ఉంది. కర్వ్లోని భద్రతా లక్షణాల్లో 360 degree camera, level 2 ADAS, 6 air బ్యాగ్లు, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్, డిస్క్ బ్రేక్లు, TPMS, are హోల్తో కూడిన ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్స్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for అసంగీతం వాచింగ్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.